Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్స్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది, అదిరిపోతుంది, సూపరో సూపర్ అనాలి. ఎందుకంటే మరి గగన్ నోటి వెంట భూమి నా భార్య అన్న మాట మరి విన్న నక్షత్ర రిమోట్ పగలకొట్టిందా? మరి అపూర్వకి నక్షత్రకి ఇద్దరికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్న గగన్ అసలు ఏం చేయబోతున్నాడు? మరి భూమిని భూమిని అపూర్వ ఇంటికి తీసుకువెళ్ళి దర్జాగా నట్టింట్లో కూర్చుని అపూర్వకి ఏమని వార్నింగ్ ఇవ్వబోతున్నాడో తెలుసా? అదిరిపోతుంది. ఇంకా భూమి గగన్లు ఒకరికొకరికి అండగా ఉండగా మరి వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ వెలవెలపోతున్న నక్షత్ర అపూర్వ. మరి ఇలా జరగాలి అని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి గగన్ భూమిని మంచిగా ఆ మంట దగ్గర వేసి కాపడం పెట్టి ఆక్సిజన్ ఇచ్చి తన్ని ఒక విధంగా కాపాడి మామూలు స్థితికి తీసుకొస్తాడు. ఇంకా ఇదంతటికి కారణమైన కృష్ణప్రసాద్ డోర్ లాక్ ఓపెన్ చేసి మరి బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా ఆ సమయంలో అక్కడే ఉండిపోవడం జరుగుతుంది గగన్ భూమి. ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ని కృష్ణప్రసాద్ మరి మీడియా వాళ్ళకి చేర్చడం వలన ఏంటి లాభం అనుకుంటున్నారా? మరి మీడియా ముఖంగా గగన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్లయితే భూమి లైఫ్కి ఒక గ్యారంటీ ఉంటుందని కృష్ణప్రసాద్ ఆశపడతాడు. ఆ ఆశకి అర్థంగానే మరి సీక్రెట్గా మీడియాకి ఆ రూమ్లో ఉన్న విషయం సీక్రెట్గా లీక్ చేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత కృష్ణప్రసాద్ హాయిగా ఇంటికి వెళ్ళి టీవీ ఆన్ చేసి పెట్టుకుంటాడు. ఇంకా ఈ రూమ్లో ఉన్న నక్షత్ర అపూర్వ బయటకు వచ్చి ఏంటి అసలు ఏమాత్రం కొడుకు కనిపించట్లేదని దిగులు చింత లేదు, అలా నట్టింట్లో కూర్చుని టీవీ పెట్టుకుని హాయిగా చూస్తున్నాడేంటి అని చెప్పేసి ఆశ్చర్యపోతూ మరి వాళ్ళిద్దరు కూడా హాల్లోకి వస్తారు. ఇంకా ఇదిలా ఉండగా మరి మీడియా అంతా చుట్టుముట్టిన తర్వాత గగన్ భూమిని మరి గగన్ని ఈ కొన్ని ప్రశ్నలు వేస్తారు. భూమికి కూడా కొన్ని ప్రశ్నలు వేస్తే అవి చెప్పడానికి వీల్లేనట్టుగా కొంచెం ఇబ్బందికరంగా మీడియా ప్రశ్నిస్తూ ఉంటుంది. మరి అలాంటి ప్రశ్నలకి ఏ ఆడపిల్లైనా సమాధానం చెప్పలేదు. ఎందుకంటే అసలు భూమి మరి గగన్తో ఆ నైట్ అంతా రూమ్లో ఉండిపోతుంది. తన పరిస్థితి మరి ఘోరంగా ఉంటుంది. కోల్డ్ రూమ్లో ఉండిపోవడం అంటే ప్రాణ భయం, ప్రాణాలతో చెలగాటమే. మరి ఆ అర్ధరాత్రి వేళ కృష్ణప్రసాద్ ఆ డోరు తీయబట్టి వాళ్ళిద్దరికీ ప్రాణగండం తప్పింది. కాబట్టి ఇంకా ఏదో బ్రతుకు జీవుడా అని చెప్పి బయటకు వచ్చిన వాళ్ళకి మరి మీడియా వాళ్ళు మీ ఇద్దరు ఇట్లా ఉండటం ఏంటి, మీ వీళ్ళ నాన్నగారికి మీకు సంబంధం ఏంటి, ఇలా అడ్డదిడ్డమైన ప్రశ్నలు వేసేసరికి భూమికి ఏడుపు వస్తుంది. ఇంకా సమాధానం చెప్పకుండా ఏడ్చుకుంటూ పక్కకు వస్తుంటే భూమి భూమి అని చెప్పి గగన్ కూడా వస్తాడు. ఏంటి మిస్టర్, మీరు వేసిన ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా ఏడ్చుకుంటూ వెళ్ళిపోతే మీకు కన్ను మీరు నిజాలు అయిపోతాయా? కానీ మీడియాకి ఆన్సర్ చెప్పాల్సిన అవసరం మీకుంది. మీరు ఒక పెద్ద కంపెనీ నడుపుతున్న శారదా కన్స్ట్రక్షన్ కంపెనీకి ఎండి. మీరు ఎలా పడితే అలా, ఎక్కడ పడితే అక్కడ అలా ఉంటే మేము అడిగే ప్రశ్నలకి జవాబు చెప్పాల్సిన ప డ్యూటీ మీకు లేదా, రెస్పాన్సిబిలిటీ మీకు లేదా అని చెప్పి అడుగుతారు. ఓకే ఓకే, మీకు అన్ని ప్రశ్నలకి నేను సమాధానం చెప్తాను. భూమి, నువ్వు ఏడవద్దు. ఏడ్చినట్టయితే అసలు ఎప్పటికీ నువ్వు భూమిగా నా దృష్టిలో ఉండవు. ఎందుకంటే ఇంతకంటే పెద్ద సమస్యలు వచ్చినా తట్టుకుని నిలబడాలి. అసలు రాత్రి మనం ఫేస్ చేసిన సమస్య ఆలోచించినట్లయితే ఇప్పుడు ఇంత ధైర్యంగా మనం ఇలా బయటకు వచ్చి సమాధానం చెప్పే పరిస్థితిలో ఉండేవాళ్ళం కాదు, లోపలే చనిపోయేవాళ్ళం. కానీ దేవుడు మనల్ని రక్షించాడు, బ్రతికించాడు. అంటే మనకి ఏదో ఒక రెస్పాన్సిబిలిటీ మనం ఫిల్ఫిల్ చేయాల్సింది ఉంది. అలాగే మీ నాన్నని కాపాడాల్సిన బాధ్యత నీకుంది అని చెప్పేసి ఒక ధైర్యాన్ని నింపి మళ్ళా మీడియా వాళ్ళని అందరినీ పిలుస్తాడు. ఇంకా ఇప్పుడు అడగండి మీరు ఏ ప్రశ్నకి సమాధానమైనా అని చెప్పి అనగానే, ఓకే మిస్టర్, ఇప్పుడు ఈ రోజంతా మీరు ఇక్కడ ఉండాల్సిన అవసరం ఏముంది, భూమి మీరు ఇక్కడ ఎందుకున్నారు అని చెప్పేసి అడుగుతారు. ఇంకా ఆ సమాధానానికి గగన్, ఓకే మీరు అన్నది బాగానే ఉంది, కానీ ఒక ఆడపిల్ల జీవితంలో కష్టం వచ్చినప్పుడు మీకు కనిపించదు, తను కష్టం నుంచి గట్టెక్కిన రోజున ఇక్కడ ఎందుకున్నారని ప్రశ్నిస్తున్నారు. కానీ తన వెనకాల చాలా పెద్ద కుట్ర నడుస్తుంది. తను ప్రాణభయంతో పరుగులు తీసుకుంటూ ఈ కోల్డ్ రూమ్లోకి రావడం జరిగింది. ఆ కోల్డ్ రూమ్లో నేను కూడా వెళ్ళడం జరిగింది. కానీ ఇది మీకు సభాముఖంగా చెప్తే మీకు అర్థం కాదు, కావాలనే ఇదంతా మేము గేమ్ ప్లాన్ చేస్తున్నామేమో అనుకుంటారు. ఆ that is my personal, so next what అని చెప్పేసి అడుగుతాడు. అనగానే అసలు మీ మీ భూమి మీద మీ అభిప్రాయం ఏంటి? శరత్చంద్ర గారు శరత్చంద్ర గారు మీరు ఆ జన్మ శత్రువుగా, ఆగర్భ శత్రువుగా మీరు అనుకుంటున్నారు. కానీ భూమి విషయంలో శరత్చంద్ర గారు కన్న తండ్రిని తేలిపోయింది, డిఎన్ఏ టెస్ట్ రుజువు చేసింది. మరి ఇప్పుడు మీ నిర్ణయం ఏంటి? భూమితో మీరు భూమిని పెళ్లి చేసుకుంటారా లేకపోతే మరి వదిలేసుకుంటారా అని చెప్పి అనగానే గగన్కి మైండ్ బ్లాంక్ అవుతుంది. ఒక్కసారిగా ఆ ప్రశ్నకి సమాధానం ఏం చెప్పాలో అర్థం కాదు. ఇంకా సరైన సమాధానం అడుగుతున్నావు అని చెప్పేసి అనుకుంటాడు కృష్ణప్రసాద్ అక్కడ రూమ్లో. ఇంకా భూమి ఏం సమాధానం చెప్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. మరి శరత్చంద్ర గారి కూతురైతే తన జీవితాంతం వదిలేస్తానని చెప్పాడు కదా, మరి ఇప్పుడేం సమాధానం చెప్తారా అని చెప్పి చూస్తూ ఉండగా భూమి ఎప్పుడు నా జీవితంలో తనకి ప్రథమ స్థానం ఉంటుంది, తనే నా జీవిత భాగస్వామి. ఎందుకంటే శరత్చంద్ర గారి కూతురిగా నేను ప్రేమించలేదు, తనని తనుగా ప్రేమించాను. ఇప్పుడు శరత్చంద్ర గారి కూతురైనంత మాత్రాన తన మీద ప్రేమ తీసేయాలనే రూలేం లేదు అని చెప్పేసి అంటాడు. శభాష్, ఇప్పుడు మీరు గగన్ అనిపించుకున్నారు, వెరీ గుడ్. మరి పెళ్ళెప్పుడో తెలుసుకోవచ్చా? అతి త్వరలోనే అనౌన్స్ చేస్తాము, ఓకేనా, మీకు సాటిస్ఫాక్షనా అని చెప్పేసి ఇంకా భూమిని గగన్ కారులో తీసుకుని బయలుదేరిపోతాడు. ఇంకా కృష్ణప్రసాద్ చూసి క్లాప్స్ కొడుతూ ఉంటాడు టీవీ ముందు కూర్చుని. ఇంకా వెంటనే అపూర్వ నక్షత్ర నక్షత్ర మామయ్య అని చెప్పి చేతిలో రిమోట్ తీసుకెళ్ళి కిందకేసి కొడుతుంది. ఏయ్ నక్షత్ర, నీకేమైంది? రిమోట్ తీసుకుని పగలగొడుతున్నావేంటి? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పి అనగానే, మరి లేకపోతే గగన్ బావ ఆ భూమిని చేసుకుంటాను అంటే నువ్వు చప్ క్లాప్స్ కొడుతున్నావా మామయ్య అనగానే, అవును భూమి గగన్లు ప్రేమించుకున్నారు, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు, దాంట్లో నీకేంటి సంబంధం అనగానే, నేను బావని ప్రేమించాను మామయ్య. ఏంటి నువ్వు గగన్ని ప్రేమించావా అని చెప్పేసి ఆశ్చర్యపోతాడు. ఏం మామయ్య ప్రేమించకూడదా? ఆ భూమి ప్రేమించకముందే నేను ప్రేమించాను అనగానే, చాలా బాగా సమాధానం చెప్పావమ్మా, ప్రేమించకముందే ప్రేమించావు, కానీ గగన్ మనసులో నువ్వు లేవు కదా, గగన్ మనసులో భూమి ఉంది కాబట్టి నువ్వు ఎప్పటికన్నా సైడ్ అయిపోవాల్సిందే, నీకెప్పుడు గగన్ దక్కడు అని చెప్పి రిమోట్ కాదు టీవీ పగలగొట్టినా ఇల్లు పగలగొట్టినా కానీ నీకు దక్కడు అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్. మమ్మీ ఏంటి మమ్మీ ఇది, ఇదే దీన్ని చూడటానికి నేను బ్రతుకున్నాను, నేను చచ్చిపోతాను మమ్మీ, నేను చచ్చిపోతాను, నన్ను చావనివ్వు అని చెప్పి పరుగు తీసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఏ నక్షత్ర అని చెప్పి, నువ్వు చావే పరిష్కారం అనుకుంటే చచ్చిపోతావా? ఈ అమ్మ మాట మీద నమ్మకం లేదా? నేను ఎలాంటి విషయంలోనైనా ఎలాంటి స్థితిలోనైనా దక్కించుకోవడానికే చూస్తాను. అంతెందుకు, ఏ భూమి వాళ్ళమ్మ శోభాచంద్ర పెళ్లి చేసుకుంది కదా శరత్చంద్ర గారిని, అంటే నా బావని. కానీ మరి కాపురం చేసి ఒక బిడ్డను కన్న తర్వాత చచ్చిపోయింది కదా. ఏ భూమి విషయంలో కూడా అదే జరగచ్చు కదే. భూమిని కూడా చంపైనా నీకు గగన్ని కట్టబెడతాను, నీ కోసం కట్టబెడతాను, నా మాట నమ్ము అని చెప్పేసి అంటుంది. మమ్మీ నాకు నమ్మకం లేదు మమ్మీ, నాకు నమ్మకం రోజు రోజుకి దిగజారిపోతుంది. బావ మనసులో నేను ఉన్నానని చెప్పేసి ఉండకపోయినా ఏదో రకంగా దక్కించుకోవాలి అనుకుంటుంటే నేను చేసిన ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అవుతుంది, నా వల్ల కాదు మమ్మీ అని చెప్పేసి అంటుంది. నక్షత్ర నక్షత్ర అని చెప్పి అపూర్వ కూడా నక్షత్రతో పాటు లోపలికి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ మరి భూమిని తీసుకుని అపూర్వ ఇంటికి వస్తాడు. రావడం రావడంతోనే మీరా ఇంకా ఇందు వాళ్ళ నానమ్మ కృష్ణప్రసాద్ లోపలే ఉంటారు. ఇంకా లోపలికి గగన్ భూమిని తీసుకుని రాగానే మీరా, అమ్మ భూమి ఎలా ఉన్నావమ్మా, నిన్ను రౌడీలు తీసుకెళ్ళిపోయారు అనగానే ఎంత బాధపడ్డానో అని చెప్పి హగ్ చేసుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. అత్తయ్య అని చెప్పేసి భూమి కూడా ఏడుస్తుంది. ఇంకా నట్టింట్లో కుర్చీ వేసుకుని కూర్చుంటాడు గగన్. ఏంటి ఇంకా కృష్ణప్రసాద్ అలా చూస్తూ ఉంటాడు. అపూర్వ అపూర్వ అని చెప్పేసి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. పిలవంగానే మమ్మీ బావొచ్చాడు బావొచ్చాడు అని చెప్పి అనగానే, బావొచ్చాడే నేను మాట్లాడతాను, నువ్వు మాత్రం బయటికి రావద్దు, వాడు నిన్ను కూడా నిన్ను కూడా ఏం చేస్తాడో అర్థం కాలేదు, ఎందుకంటే నువ్వు నువ్వు కూడా అక్కడ కనిపించావు కదా అని చెప్పి అంటుంది. సరే మమ్మీ నువ్వేం మాట్లాడతావో మాట్లాడు, ఇక్కడి నుంచే చూస్తూ ఉంటాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా శారద ఇంట్లో గగన్ భూమిలని ఏంటి ఈయన ఇలా చేశారు, అందరి ముందు గగన్ని ఇరికించే ప్రయత్నం చేశారు, ఎప్పుడు ఇలాగే చేస్తారు, అసలు వాడిని మీడియా ముందు అలా ప్రశ్నిస్తూ ఉంటే ఈయన ఎందుకంత సంతోషపడిపోతున్నారో ఏంటో. గగన్ నువ్వు త్వరగా రారా, నిన్ను చూడాలని ఉంది అని చెప్పేసి శారద పాపం అలానే కూర్చుని చూస్తూ ఉంటుంది. ఇంకా భూమి భూమిని ఏడుస్తున్న భూమిని ఓదారుస్తుంది మీరా. ఇంకా వెంటనే అపూర్వ, ఏంట్రా ఏంటి నీకెంత ధైర్యం నా నట్టింట్లో కూర్చుని అంటే సరే మా బావ లేడనేగా నీ పొగరు అహంకారం అని చెప్పి అనగానే, ఓ అపూర్వ ఏంటి గగన్ ధైర్యాన్నే కొలమానం చేస్తున్నావా? మీ బావ లేడని మీ ఇంట్లోకి వచ్చానా? ఇంతకు ముందు కూడా మీ ఆయన నీతో పాటు ఉన్నప్పుడు కూడా మీ నట్టింట్లోకి వచ్చాను నేను. నా ముందు నాకు నా ధైర్యం ముందు మీరెవ్వరూ సరిపోరు. ఆ మాటకొస్తే భూమిని చంపాలని చూస్తావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? అంటే చట్టానికి న్యాయానికి కళ్ళు లేవు, ఇలాగే చంపేసి ఆనవాళ్ళు లేకుండా చేస్తాను, నా కూతురు నేను ఈ ఆస్తికి ఎంజాయ్ చేస్తాను అనుకున్నావు కదూ, అవును కదూ అని చెప్పేసి అంటాడు. నేనా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, చూడండి అపూర్వ గారు, మీరు చేస్తున్న నాటకాలు కుట్రలు కుతంత్రాలు అన్నీ మాకు తెలుసు అని చెప్పేసి కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ ముందుకు వస్తాడు. ఏంటి తండ్రి కొడుకులు ఏకమైపోయారన్నమాట నా మీదకి రావడానికి. చూస్తాను, మిమ్మల్ని అందరినీ పోలీసులతో అరెస్ట్ చేపిస్తాను, మీ కుట్రలు కుతంత్రాలు చూస్తూనే ఉన్నాను అని చెప్పి అనగానే, చెయ్యి ఫోన్ చెయ్యి, ఇప్పుడే చెయ్యి, అరెస్ట్ చేయించు, రౌడీలు పెట్టి భూమిని చంపించాలనుకున్నాను కదా, అందుకని నన్ను జైలుకి తీసుకెళ్ళి వేస్తారు అని చెప్పేసి అంటాడు. చూడపూర్వ, ఒక్క ఒక్క స్టేట్మెంట్ నీ కూతుర్ని నిన్ను ఇరికించాలంటే ఒక్క ఫోన్ కాల్ చాలు. అయినా నీకు నువ్వు మనిషి రూపంలో ఉన్న నరరూప రాక్షసివి, అందుకే ఒక ఒక నీ కూతురు లాంటి అమ్మాయిని పన్నాగం పన్ని చంపాలనుకున్నావు. కానీ ఈ గగన్ ఉన్నంత కాలం భూమి కాలి వేరు గోరు కూడా మీరు తాకలేరు, అర్థమైంది కదా? ఇక్కడ అక్కడ గగనే ఉంటాడు. భూమికి చుట్టూ వలయంలాగా సెక్యూరిటీగా ఉన్నాను. ఇంకొకసారి ఇక్కడే ఉంటుంది భూమి, శరత్చంద్ర గారు కూడా ఇక్కడే ఉంటారు. వాళ్ళిద్దరినీ చూసుకునే బాధ్యత నాది. వాళ్ళిద్దరికీ ఏమన్నా జరిగిందో ఇంకా నామరూపాలు కాదు కదా, కనీసం కనీసం ఈ ఈ ఊరు ఈ వాడ మొత్తం ఏకమైపోయినా ఎక్కడ దాక్కున్నా ఎలా ఉన్నా వెతికి వేటాడి వెంటపడి మీ అంతు తేలుస్తాను అని చెప్పి ఇంకా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి భూమి అని చెప్పేసి భూమిని దగ్గర తీసుకొని ఈరోజు చెప్తున్నాను, భూమికి భూమిని నేను ప్రేమించాను, భూమినే పెళ్లి చేసుకుంటాను, భూమినే మా అమ్మకి కోడలుగా వస్తుంది. ఇది నీ కూతురికి చెప్పు. నీ కూతుర్ని ఎలా పెంచావో నాకు తెలీదు. అసలు ఆడపుట్టుకే పుట్టిందా? అసలు ఆ ప్రవర్తన ఏంటి? ఒక ఒక మగవాళ్ళు ఆ అమ్మాయిని ప్రేమించానని వెంట పెడితే అర్థం ఉంది, కానీ నీ కూతురు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి నాకు ఇష్టం లేదని చెప్పినా కూడా నన్ను నన్ను తన సొంతం చేసుకోవాలని చూసిన నీ కూతురు క్యారెక్టర్కి నేను నీ పెంచిన పెంపకానికి ఛీ తూ అని చెప్పేసి అనేసి అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతాడు గగన్. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అపూర్వ పిచ్చెక్కిపోతుంది. వాడు అనరాని మాటలు అన్నాడు, కూతురు సరిగా పెంచలేదన్నాడు, అయినా నక్షత్ర ప్రవర్తన బాగోలేకే కదా ఇన్ని మాటలు మాట్లాడాడు వాడు నా కూతుర్ని అని చెప్పి అనుకుని ఇంకా ఏమే భూమి, నువ్వు వాడిని వెనక్కి తీసుకొచ్చి నా మీదకి తిట్టిస్తావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? అవునులే, ఈ ఇంటికి ముందుగానే వారసురాలు అయిపోయాను అని చెప్పి ఓ తెగ బిల్డప్ ఇచ్చేస్తున్నావు, వాడిని ఒకటి అండని తెచ్చుకుంటున్నావు, కానీ నీ చావు నా చేతిలోనే ఉందే అని చెప్పేసి అంటుంది. చూడండి అపూర్వ, నా చావు నీ చేతిలో ఉందో నీ చావు నా చేతిలో ఉందో ఎవరేం చేయగలరు చెప్పు. అయినా అరిచే కుక్క ఎప్పటికీ కరవలేదు. నువ్వు ఎన్నిసార్లు అరుస్తున్నా నన్ను కరవ కరవలేవు అపూర్వ అని చెప్పేసి, పదండి మామయ్య, ఎప్పుడు భోజనాలు చేశారు అత్తయ్య, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, మంచిగా భోజనం చేసి పెట్టండి అత్తయ్య అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా ఏ అని చెప్పి గట్టిగా అరిచి లోపలికి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ సీరియస్గా ఇంటికి వెళ్తాడు. వెళ్ళడం వెళ్ళడంతోనే ఇంకా శారద నాన్న గగన్ అని చెప్పేసి లోపలికి తీసుకొస్తుంది. ఏంట్రా ఏమైంది, ఇదంతా చూస్తుంటే నాకు భయంగా ఉందిరా అని చెప్పేసి అంటుంది. చూడమ్మా, భయ భయం పడ్డమేంటి, నువ్వెందుకు భయపడుతున్నావు అని చెప్పేసి అనగానే, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదరా, ఆ అపూర్వ మామూలు మనిషి కాదు, భూమిని అక్కడ ఉంచొద్దురా, తీసుకురమ్మని చెప్పాను కదరా అని చెప్పి అనగానే, ఏంటమ్మా భూమిని అక్కడ ఉంచొద్దు తీసుకురా అని చెప్పేసి అంటున్నావు, నిజమే, ఎన్నాళ్ళు భయపడతాం, భయపడి భయపడి ఎన్నాళ్ళు దాక్కుంటుంది భూమి. అయినా భూమి భూమిని నేను ఇష్టపడ్డాను. అలా అని చెప్పి తనని ఏ కోశంలో మన ఇంట్లో పెట్టుకుంటాం? తనని అఫీషియల్గా పెళ్లి చేసుకుని తాళి కట్టి అప్పుడు నా భార్యగా ఇంట్లో అడుగు పెట్టిస్తాను. అప్పటి వరకు భూమి అక్కడే ఉండాలమ్మా. ఈ లోపల శరత్చంద్ర గారికి స్పృహలోకి వచ్చిన తర్వాత అప్పుడు భూమి ఏం చెప్తుందో ఏం చేస్తుందో శరత్చంద్ర గారి నిర్ణయం కూడా తీసుకోవాలి కదా అని చెప్పేసి అంటాడు. మంచి నిర్ణయం తీసుకున్నావురా, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది. భూమి ఈ ఇంటి కోడలుగా వస్తుందని నేను నమ్ముతున్నాను. నాకు చాలా సంతోషంగా ఉందిరా గగన్, ఉండు ఇప్పుడే కూర్చో అని చెప్పేసి దేవుడి దగ్గర చేసిన ప్ర సేమియా పాయసాన్ని కప్పులో పెట్టి తీసుకొచ్చి నాన్న గగన్ తిను అని చెప్పి తినిపిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే పూర్ణి, ఏంటమ్మా ఏంటి కోడలు కొడుకు వచ్చిన తర్వాత కూతుర్ని మర్చిపోయావా అని చెప్పి అడుగుతుంది. నువ్వు నిన్నెందుకు మర్చిపోతానే, నువ్వు నా ప్రాణానివి, నీకు కూడా పాయసం రా అని చెప్పి తినిపిస్తుంది. ఇంకా అమ్మా నువ్వన్నట్టుగా అన్నయ్య భూమిని పెళ్లి చేసుకుని చక్కగా పూలదండలు పట్టుబట్టలు మరి కొంగుముడి వేసుకుని అన్నయ్య అడుగు పెట్టేటప్పుడు హారతి నేనే ఇస్తానమ్మా అని చెప్పి అంటుంది. ఒరే అన్నయ్య, నాకు నేను నీకు హారతి ఇచ్చిన తర్వాత నువ్వు నాకు ఎన్ని నాకు బోల్డ్ అంత కట్నం ఇవ్వాలి, అలాగే నువ్వు భూమి పేరు చెప్పాలి, భూమి నీ పేరు చెప్తుంది, అప్పుడు నేను మీ ఇద్దరితో ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పి అనగానే, ఏంటి నాతో ఒక ఆట ఆడుకుంటావా అంటే నువ్వు ఈ ఇంట్లో శాశ్వతంగా ఉండిపోదామని, ఏంటే ఇంకా పెళ్లి చేసుకోవా, నీకంటే చిన్నది ఇందుకు పెళ్ళైపోయింది కదా, నీకు కూడా పెళ్లి చేసి పంపించేస్తాం. అమ్మా ఆ పంతులు గారిని పిలిపించు, దీనికి సంబంధాలు చూడాలి, ఇది ఇంట్లో కూర్చుని లడ్డూలు అవి ఇవి స్వీట్లు తింటూ డైటింగ్ ఏం చేయకుండా ఇలా లావైపోతూ ఉంటే కష్టం, త్వరలోనే మనం పూర్ణికి కూడా పెళ్లి చేయాలి. అవునరా ఇప్పుడు నాకు అనిపిస్తుంది పూర్ణి పెద్దదైపోయింది అనిపిస్తుంది, పూర్ణి కంటే చిన్నది ఎందుకు పెళ్ళైపోయింది కదా, మన పూర్ణి కూడా పెళ్లి చేసుకుని నువ్వు పెళ్లి చేసుకుని ఇద్దరు ఒకవైపు కొడుకు ఒకవైపు కోడలు, నా సంతోషానికి అవధులే ఉండవు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా సరే ఈ ఆనందంలో అసలు ఏం చేయాలో తెలియడం లేదురా అని చెప్పేసి అనగానే గగన్, అమ్మా నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, ఆఫీస్కి వెళ్ళాలి, త్వరగా రెడీ చెయ్యి అని చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి మరి తను కూడా ఫ్రెష్ అవడానికి స్నానానికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇంకా తనకి ఆ కోల్డ్ రూమ్లో జరిగిన సంఘటనే పదే పదే గుర్తుకొస్తూ ఉంటుంది. గగన్ తనకి మరి చాలా వెరీ క్లోజ్గా తనని మరి తనకి ఆక్సిజన్ అందకపోయేసరికి ఆక్సిజన్ ఇవ్వడానికి గగన్ చేసిన తనకి ఆక్సిజన్ అందిస్తాడు కదా, ఆ విషయం పదే పదే గుర్తుకొస్తుంది తనకి. అది గుర్తుకొచ్చి తను చాలా డిస్టర్బ్ అవుతుంది. గగన్ గారితో, గగన్ గారు నాకు రెండోసారి ప్రాణాన్ని పోశారు. నిజంగా అప్పుడు అమ్మ కాపాడిన తర్వాత ఐదేళ్ల వయసులోనే ఒకసారి కాపాడి ఇప్పుడు మళ్ళా నాకు ఆక్సిజన్ ఇచ్చి మరీ కాపాడారు. ఆయనతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా బయటకు వచ్చిన తర్వాత గగన్కి ఫోన్ చేస్తుంది. ఫోను గగన్కి, గగన్ కూడా ఫోన్ ఆ రూమ్లోకి వెళ్ళంగానే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇంకా వెంటనే లిఫ్ట్ చేసి భూమి అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి వెంటనే I love you అని చెప్పేసి అంటుంది. ఏంటి భూమి ఇలా కొత్తగా అనగానే అవును I love you అని చెప్పేసి అంటుంది. ఎనీహో మీకు thanks చెప్పాలి, వెయ్యి thanks చెప్పినా తక్కువే అని చెప్పేసి అంటుంది. ఎందుకు అనగానే నన్ను మీరు మళ్ళా రెండోసారి నాకు ప్రాణం పోశారు అని చెప్పేసి అంటుంది. చూడు భూమి, నిజంగానే ఆ క్షణంలో అలా చెయ్యకపోతే నువ్వు బ్రతికేదానివి కాదు. నీ ఆక్సిజన్ లెవెల్స్ బాగా తగ్గిపోయాయి. నేను అందుకే అలా చేయాల్సి వచ్చింది. దానికి నువ్వు ఫీల్ అవుతున్నావా అని చెప్పేసి అంటాడు. నేనేం ఫీల్ అవ్వట్లేదు, నేను హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మీరు చెప్పారు కదా, మీడియా ముఖంగా చెప్పారు కదా, మీకు కాబోయే భార్య ఎప్పుడైనా భూమియేనని. ఆ మాట చాలు. నేను మీకు ఇంతకు ముందే చెప్పాను, మీరు చేసిన మీరు చేసిన విషయానికి మీకు నేను మిమ్మల్ని అర్పించుకుంటాను అన్నాను. మీరు అప్పుడు వేరేగా మాట్లాడారు, ఇప్పుడు మీరే మీ స్వయాన మీరే చేశారు అని చెప్పేసి అంటుంది. సరే ఎందుకో మిమ్మల్ని పదే పదే చూడాలనిపిస్తుంది అని చెప్పి అంటుంది. నాకు కూడా భూమి నిన్ను చూడాలనిపిస్తుంది అని చెప్పి అనగానే సరే ఈరోజు ఈవినింగు ఆఫీస్కి వస్తావా అని చెప్పేసి అంటాడు. నేను కూడా ఆఫీస్కి రావాలని అనుకుంటున్నాను, వస్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి గగన్ కిందకు వచ్చి వాళ్ళ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుని మరి ఇంకా తన యాజ్టీస్గా ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఏసీపీ నయని మరి అపూర్వ ఇచ్చిన మాట ప్రకారం భూమిని కిడ్నాప్ చేసింది ఎవరై ఉంటారు, భూమిని అంతిదిగా వెంటాడుతున్న వాళ్ళు ఎవరు, ఎవరికి ఆ పరిస్థితి వస్తుంది అని చెప్పి అనుకుంటూ నాకు అపూర్వ మీదే బాగా అనుమానంగా ఉంది. శరత్చంద్ర గారు కూతురని తెలిసినప్పటి నుంచి భూమికి పద్దాక ఎటాకులు ఎక్కువైపోతున్నాయి. తను ఎక్కడున్నా కానీ అపూర్వ ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలనే చూస్తుంది. మరి అపూర్వ ఈ విషయంలో ఇంట్లో కూడా శరత్చంద్ర గారి మీద అటాక్ జరిగిందని చెప్పి చెప్తోంది. అది ఎంతవరకు నిజం? అలా అని చెప్పి కృష్ణప్రసాద్ గారి మీద తన సాక్స్లు వేసుకుని మరీ ఆ పని చేశారు అంటే ఇది ఎవరో కావాలని తెలిసిన వాళ్ళ ప్రయత్నం లాగానే అనిపిస్తుంది. రాజేందర్, నేను చెప్పినట్టుగా ఆ అపూర్వ మీద స్పెషల్ ఫోకస్ పెట్టి ఉంచాలి. తను ఆధారాలు లేకుండా చాలా క్రిమినల్గా బిహేవ్ చేస్తుంది. తన ఆధారం దొరికితే ఖచ్చితంగా అలాంటి కేసులో ఆవిడ్ని బుక్ చేయొచ్చు అని చెప్పేసి అనగానే సరే మేడం అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి మరి భూమి గగన్తో మాట్లాడాలని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అక్కడికి చెర్రీ వస్తాడు. చెర్రీ రాగానే భూమిని చూసి ఇంకా కృష్ణప్రసాద్ వీళ్ళందరూ భూమిని అడుగుతారు, అసలు భూమి నిన్ను అలా ఎలా కిడ్నాప్ చేశారు, ఎలా తీసుకెళ్లారు, వాళ్ళను గుర్తుపట్టగలుగుతావా, వాళ్ళు ఏమని చెప్పారు అనగానే ఏం చెప్పాలి చెర్రీ, కొత్తగా చెప్పడానికి ఏముంటుంది, నా మీద అటాక్ చేయించారు అంటే మీరు అర్థం చేసుకోండి, ఎవరికి అవసరం ఉంటుంది, ఎవరికి అవసరం ఉంటుంది. ఇంకా చెర్రీ వాళ్ళతో జరిగిన పరిస్థితి అంతా కూడా చెప్పటంతో వాళ్ళకి అపూర్వ మీద చాలా చాలా చికాకేస్తుంది. కానీ భూమి, నువ్వు ఇలా అజాగ్రత్తగా ఉండకూడదు, నువ్వు ఎప్పుడు ఒంటరిగా వెళ్ళొద్దు అనగానే నిజమే, కానీ ఇలా ఎన్నిసార్లు అటాక్ చేస్తూ ఉంటే ఎన్నిసార్లు గగన్ గారు వచ్చి నన్ను కాపాడుతారు మామయ్య అని చెప్పి అంటుంది. చూద్దామమ్మా, ఏదో ఒకటి పరిష్కారం ఆలోచించాలి అని చెప్పేసి అంటారు. ఇంకా సరే మామయ్య, నేను ఆయన ఆఫీస్కి వెళ్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా చెర్రీని తీసుకెళ్ళమ్మా అనగానే వద్దు మామయ్య, ఆఫీస్కే కదా, మన డ్రైవర్ తీసుకెళ్తాడు అని చెప్పేసి ఆఫీస్కి బయలుదేరి వెళ్తుంది. ఇంకా ఆఫీస్లో గగన్ ఫోన్ మాట్లాడుతూ ఉంటే భూమి వెళ్ళంగానే గగన్కి ప్రాణం లేచొస్తుంది. భూమిని ఎన్ని రోజుల నుంచో చూసినట్టు అనిపిస్తుంది. భూమి అని చెప్పేసి రా అని చెప్పేసి తన కూర్చోమని చెప్పి అంటాడు. ఇంకా జ్యూస్, ఐస్ క్రీమ్ అని చెప్పి అనగానే ఏంటి గగన్ గారు, నన్ను మార్నింగే చూశారు, ఈవినింగ్కి అట్లా రియాక్ట్ అవుతున్నారు? ఏమో భూమి, నిన్నటి నుంచి నేను నాకు పదే పదే చూడాలనిపించింది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా నాకు కూడా అదే ఫీలింగ్ అనిపించింది అని చెప్పేసి అంటుంది. మరి వీళ్ళిద్దరూ ఇలా హ్యాపీగా ఒకరికొకరు కబుర్లు చెప్పుకోవటం చాలా సంతోషంగా అనిపిస్తుంది. అసలు అప్పుడు రెండు చేతులు పట్టుకుని భూమి గగన్కి చాలా thanks Gagan గారు, నిజంగా నేను మళ్ళా పుట్టాను అనిపిస్తుంది, మీకోసమే పుట్టానా అనిపిస్తుంది, నన్ను మీరు కాపాడకపోతే నేను మీ ముందు ఇలా కూర్చునేదాన్ని కాదు అని చెప్పి అంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.